హలో అందరికీ, మనమైతే ఈరోజు కొండగట్టుకి వెళ్దాం పదండి. కొండగట్టుకి అయితే వెళ్ళినామండి. ఫుల్ జనము, ఫుల్ రష్ ఉన్నారు. అసలు కొండగట్టు లోపల అంత జనాన్ని నేనైతే ఎప్పుడు చూడలేదు. అయితే ఎందుకు వెళ్ళినామంటే మా వారు బైక్ తీసుకోరు, కొత్త బైకు. నెల నుండి పొమ్మంటే పిల్లలు వెళ్తలేరు, ఆయన వెళ్తలేరు. సర్లే నేనే వస్తా పదా అని వెళ్ళినాము. అంటే నేను డ్రైవింగ్ కాదు, మా వారే, కానీ ఆయనకి ఎవరు సోపతి లేక వెళ్ళలేదు. వెళ్ళినాము సక్సెస్ఫుల్గా. బండి పూజ అయితే ఎంత ఎంత మంచిగా జరిగిందంటే అసలు ఎంత కూల్గా జరుపుకున్నాము. ఎవరు ఎగిరిత పెట్టినా కూడా ఎగిరిత పడలే. పంతులు అంటుండు కానీ కానీ బండ్లు ఉన్నాయని. బండ్లు ఎప్పటికీ వస్తాయి పోతాయి, మేము తీసుకునేది అప్పుడప్పుడే కదా అని కూల్గా అయితే పూజ చేయించుకున్నాము. దర్శనానికని వెళ్తే దర్శనం మధ్యాహ్నం దానిక జరగదట. మేము వెళ్ళేసరికి 7:45 అయింది పొద్దున. మధ్యాహ్నం 1-2 అయినా దర్శనం కాదని తెలుసుకొని బయటనే దర్శనం చేసుకున్నాం. నాకైతే ఆల్రెడీ ఆ జనంలోనే ఆంజనేయ స్వామి కనబడ్డాడు. అప్పటికి నడవడానికి అటు ఇటే పెద్దగానే కనబడ్డాడు ఆంజనేయ స్వామి. అందుకే దేవుడా నువ్వే దిక్కు, ఎక్కడున్నా నన్ను చల్లగా చూడు తండ్రి, నా యూట్యూబ్ ఛానల్ని దినదిన అభివృద్ధి చేయు తండ్రి అని మొక్కి బయటకైతే వచ్చినామండి. ఇక్కడ బయట ఫుల్ జనం ఉన్నారు. ఈ కళ్ళు లేని అతను పాట పాడుతుర్రు. అక్కడ కూడా ఫుల్ జనం ఉన్నారు. కానీ అతనికైతే అసలు ఎవరు డబ్బులు కూడా సరిగ్గా వేయడం లేదు, వింటుర్రు వెళ్ళిపోతుర్రు. మనుషుల మెంటాలిటీ అట్లా ఉంటుంది. మేమైతే ఆ కొట్టిన కొబ్బరికాయ కూడా అక్కడ ఒక పిల్ల తల్లి కోతి ఉన్నది, పాపం బక్క చిక్కిపోయింది అది. ఆగి దానికి తినమని పెట్టేసి వచ్చినాం. అసలు ప్రసాదాలు కొనడానికి కూడా ఏం వీలు లేదు. మొత్తం మీద అయితే నా కొండగట్టు పూజ జర్నీ ఇలా జరిగింది. మా చిన్నోడికైతే ఒక లారీ తెచ్చినాం. మా చిన్నోడు అంటే చిన్నోడు కాదు, పెద్దోడే, కానీ నాకు చిన్నోడు.